నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంగళవారం రోజున పర్యటించారు. ధర్మపురి మండలం తిమ్మాపూర్ గ్రామంలోని SRSP 53D canal బోలు చెరువుకు బంధంకు సంబంధించిన 2L కెనాల్ని ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఇరిగేషన్ అధికారులతో కలిసి మంగళవారం రోజున పరిశీలించారు. అంతకుముందు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తిమ్మాపూర్లోని స్థానిక ఎల్లమ్మ దేవాలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ధర్మపురి 129 గ్రామాలకు సంబంధించిన ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ఉన్నటువంటి కాలువకు సంబంధించిన పంట పొలాలు ఎండిపోకుండా, అదేవిధంగా గోదావరి ఒడ్డున్నటువంటి పంట పొలాలు ఎండిపోకుండా ముఖ్యమంత్రి గారికి 6వ తారీఖు వినతి పత్రం ఇచ్చిన, కానీ సీఎం గారు దాని మీద రిమార్క్స్ అడిగింది. వీళ్ళని ఇప్పుడు అధికారులు దాని మీద పూర్తిగా ఇది ఇక్కడ ఏముంది, what is going అనేది రిమార్క్స్ ఇస్తారు. అంతే కదా.
ఇక ఈ గారు చెప్తే వినకపోతే మీరు మీ ద్వారా అదేమైనా ఓపెన్ చేసుకుంటే మనకి ఇబ్బంది
ఎస్సీ గారు ఒకటే రెండో ఇష్యూ సార్, మీ పరిధిలో ఉన్నంత వరకు మీరు చేయండి, మీ పరిధిలో లేని రిపోర్ట్ చేయండి, అంతే.
చేస్తాం.
మనం కంబైన్డ్గా పనిచేద్దాం సార్.
ఓకే.
మనం మీ లిమిట్స్లో ఉంది మీరు చేయండి సార్. అది బిహైండ్ the limits మీరు చేయలేరు సార్. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీ లిమిట్స్లో ఏది వర్క్ చేయగలుగుతాము, ఎంతవరకు చేయగలుగుతాము అంతవరకు చేయండి సార్. ధర్మపురి నియోజకవర్గానికి 129 గ్రామాలు ఉంటాయి. గోదావరి పక్కనే గోదావరి నది పోతుంటుంది. ఈ ప్రాంత దురదృష్టం ఏంటంటే ఈ ప్రాంత రైతాంగానికి ఈ గోదావరి నదికి సంబంధించినటువంటి పక్కన గోదావరి నుంచి ఒక నీళ్ళ చుక్క కూడా ఈ రైతాంగానికి నీళ్ళు అందాయి. గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉందో ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుకు ఉన్న కాలువల ద్వారా ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా పంటలు పండించుకునే పరిస్థితి ఉంటుంది. గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ కాలువల ద్వారా విపరీతమైన సిల్ట్ పెరిగి, చెట్లు పెరిగి, ఆ సంబంధించినటువంటి యొక్క ఆ సిల్ట్ తీయకపోవడం కానీ ఆ చెట్లు తొలగించకపోవడం వల్ల ఆ ప్రభుత్వ పరంగా నిబంధనల పరంగా ఎస్ఆర్ఎస్పి ద్వారా బోల్చెరు నిండి ఆ బోల్చెరు నీళ్లు రామాయపల్లె, అదేవిధంగా తిమ్మాపూర్, రాయపట్నం, బూరుగుపల్లె ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు అన్నింటికి నీళ్ళు అందే పరిస్థితులు పాషికాం దాకా నీళ్లు పోవాలి. కోట్లింగ వెలుగొట్టు మండలం వరకు వాళ్ళు, ధర్మపురి మండలం ఒక ప్రాంతం, వెలుగొట్టు మండలం ప్రాంతం రైతాంగం నీళ్ళు అందే పరిస్థితుల పట్ల ఈ కాలువ మీద ఉన్నటువంటి ఈ మట్టి పేరుకపై గతంలో 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కింద వరదలు వచ్చి ఆ గండి పడి దానికి సంబంధించినటువంటి ఆ గండి కూడా పూర్తిగా పనులు మొదలుపెట్టకపోవడం, ఇవన్నీ కూడా రైతాంగం తీవ్ర ఇబ్బందుల పాలవుతుంటే ఇరిగేషన్ అధికారులకు సంబంధించిన సిఈ గారితో, అదేవిధంగా ఎస్సీ గారితో, ఈఈ గారితో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది.
కోట్లింగాల కందు
ముఖ్యంగా గోదావరిని ఆనుకున్నటువంటి ఆరేపల్లి గ్రామం కానీ, దమ్మన్నపేట కానీ, రాజారాం కానీ, జైనా కానీ ఈ గ్రామాలు గోదావరి ఒడ్డు నుంచి మొదలు పెడితే అప్పటి ఇక్కడ దమ్మన్నపేట వరకు ఉన్నటువంటి అటు ఇటు గోదావరి ఒడ్డున్న పంట పొలాలు కూడా ఎండిపోవడం జరిగింది. ఈసారి ఆ గోదావరమ్మ తల్లి నీళ్లు తక్కువ ఉండడం, ఎస్ఆర్ఎస్పీ డెడ్ స్టోరేజ్ ఉండడం, ఆ ప్రాంత రైతాంగం ఇబ్బంది పడుతుంది. నేను మొన్న 6వ తారీఖు నేను ముఖ్యమంత్రి గారికి, నేను ఈ స్థానిక శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రతినిధిగా, నేను విప్పుగా నేను ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు దీని మీద చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ శేషాద్రి గారు ఉంటారు. వారు ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంది, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఎక్కడ నీళ్ళు అందట్లేదు, ఎక్కడ గోదావరి జలాలు ఎక్కడ అవసరం ఉన్నాయి, ఎస్ఆర్ఎస్ శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఆయకట్టుకు నీళ్ళు ఎక్కడ అందట్లేదు అనే విషయంలో పూట అధికారులు ఆదేశిస్తే అధికారులకు సంబంధించిన ఎస్సీ గారు, ఈ గారు రావడం జరిగింది. నేను ఈ ప్రాంత శాసనసభ్యుడిగా విప్పుగా చెప్తున్నాను, ప్రాంత రైతులంతా కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈసారి దేవుడు చల్లగా చూడకపోవడం వల్ల, వర్షాలు పోయినసారి తక్కువ ఉండడం వల్ల కొంచెం గోదావరి ఎస్ఆర్ఎస్పిలో వాటర్ తక్కువ ఉంది. ఉన్న వాటర్ని ఏ విధంగా ఉపయోగించుకునే విధంలో ఇలా ఆయకట్టుకు సంబంధించినటువంటి ఏదైతే కెనాల్ పోరే ఆ సిల్ట్ కానీ ఆ గడ్డి కానీ నేను స్పెషల్గా ఎస్డిఎఫ్స్ కానీ డిఎంటీ ద్వారా జిల్లా కలెక్టర్తో నేను ఇరిగేషన్ అధికారులకు ప్రత్యేకంగా నా శాసనసభ్యుడిగా నా నిధులు ఇస్తున్న 5 లక్షల వరకు ఆ నిధుల ద్వారా తక్షణమే పనులు మొదలు పెట్టాలని చెప్పేసి వారికి నేను చెప్పడం జరిగింది. ఎస్సీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఎస్సీ గారు కూడా వచ్చింది స్వయంగా. మరి వారికి సంబంధించిన అధికారులతో ఆ పని పూర్తి చేయాలని కోరుకుంటూ, ఇంకా నేను ఈ సంబంధించిన ఈ అధికారులకి చెప్పేది ఏంటంటే, మా ప్రాంతం అంతా గోదావరి ఆయకట్టు ప్రాంతం, ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతం, మాకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అధికారులను కూడా చెప్పడం జరుగుతుంది. నేను ఈ రైతుల కూడా విషయంలో కూడా గతంలో ఏ విధంగా అయితే అనేక ఇబ్బందులు పడ్డారు, మన ప్రాంతాన్ని నీళ్ళుండి కూడా కొన్ని చివరి ఆయకట్టు వరకు నీళ్ళంతా కూడా రైతులు కూడా తీవ్ర ఇబ్బందుల పాలయ్యారు. వారందరూ కూడా రైతులకు భరోసా ఇస్తున్నాము. మేము 45 రోజులు అయింది అధికారంలోకి వచ్చి మా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం. ఇలా ఫీల్డ్ మీద అధికారులను తీసుకొని రావడం జరిగింది. ఇలా మాకు ఎస్సీ గారిని, ఈ గారిని, డిఈ గారిని, ఏఈ గారిని అందరు అధికారులను తీసుకుని రైతులను స్వయంగా రైతులను అడిగి రైతుల సమస్య ఎందుకు కనుక్కొని ప్రెస్ వాళ్ళకు కూడా నేను మనవి చేసుకుంటున్నా. సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి చివరి ఆయకట్టు వరకు టేలంటి వరకు కూడా నీళ్ళ విషయంలో కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా వారి యొక్క సాగు చేసుకునే విషయంలో కూడా వాళ్ళు సాగు చేసుకోవాలని కోరుకుంటూ, ఏదైతే గోదావరిలో ఉన్నటువంటి డెడ్ స్టోరేజ్, ఎస్ఆర్ఎస్పీలో ఉన్న డెడ్ స్టోరేజ్ ద్వారా ఆ గోదావరిని ఏ విధంగా నింపాలి, ఆ గోదావరి ఆనుకున్నటువంటి పంట పొలాలను ఏ విధంగా ఆదుకోవాలనే విషయంలో పట్ల కూడా మళ్ళీ ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాననే విషయాన్ని కూడా ప్రెస్ మిత్రుల ద్వారా రైతాంగాన్ని తెలియజేసుకుంటున్నా. ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, బాధ్యత గల శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్పుగా నేను స్వయంగా ఈ ప్రాంత రైతాంగానికి శాశ్వత పరిష్కారం విషయంలో పట్ల నా బాధ్యత నిర్వర్తిస్తానని చెప్పి రైతులకు నేను మనవి చేస్తున్నాను.